సో మీరందరూ కూడా నేను చెప్పినట్టు నంబర్లు రాసుకోండి. ఇవి మొత్తం nine numbers, one to nine numbers మన లైఫ్ని ఆడు ఆడిస్తాయి. నంబర్స్ బాగుంటే మనల్ని గెలిపిస్తాయి, లేకపోతే మనతో ఆడుకుంటాయి. సో ఇది లోషు గ్రిడ్. ఫస్ట్ లైన్ వచ్చి four nine two, second line వచ్చి three five seven, third line వచ్చి ఎయిట్ వన్ సిక్స్. ఈ లోషు గ్రిడ్లో స్పెషాలిటీ ఏమంటే మనం ఎట్లా కూడినా ఈ త్రీ నంబర్స్ ఫిఫ్టీన్ నంబరే వస్తుంది. ఎయిట్ వన్ సిక్స్ కూడినా ఫిఫ్టీనే, త్రీ ఫైవ్ సెవెన్ కూడినా ఫిఫ్టీనే, ఫోర్ నైన్ టూ కూడినా, లేదా ఈ సైడ్లో four three eight fifteen, two seven six fifteen cross eight five two ఇట క్రాస్ ఫోర్ ఫైవ్ సిక్స్, ఎట్లా కూడినా పదైదే వస్తుంది. సో ఇప్పుడు మీ డేట్ ఆఫ్ బర్త్ ఆ గ్యాప్లో రాసుకోండి. అంటే మీరు ఫోర్ ఉంటే ఫోర్, నైన్ ఉంటే నైన్, టూ ఉంటే టూ, త్రీ ఉంటే త్రీ, ఫైవ్ ఉంటే ఫైవ్, సెవెన్ అంటే సెవెన్, ఎయిట్ ఉంటే ఎయిట్, వన్ ఉంటే వన్, సిక్స్ ఉంటే సిక్స్. సో మీకు ఎన్ని గడియలు ఫుల్ అయినాయి? ఒక గడియ ఫుల్ అయితే లెవెన్ పాయింట్ వన్, మొత్తం తొమ్మిది ఫుల్ అయితే నైంటీ నైన్ పాయింట్ నైన్. ఈ తొమ్మిది ఎవరికి కావు. సిక్స్ అయితే చాలా గ్రేట్. ఈ రెండు వేల ఇరవైలో, ఇరవై ఐదులో, ఇరవై ఆరులో పుట్టిన వాళ్ళకి గడియలు అయితే మూడు నాలుగే ఫుల్ అవుతున్నాయి. సో ఇక్కడ మిస్ అయిన గడియల్ని నేనేం చేస్తానంటే పేరు రూపంలో, లక్కీ స్టోన్ రూపంలో ఈ గడియలన్నీ ఫిల్ చేసుకోవాలి. నాలుగు మిస్ అయితే కుబేరుడు మిస్, తొమ్మిది మిస్ అయితే ఆస్తులు పాస్తులు కార్లు బంగ్లాలు మిస్, రెండు మిస్ అయితే రెండు అనేది చంద్రప్రభావం, రెండు అంటే ఫ్యామిలీ, ఫ్యామిలీ మిస్, మూడు మిస్ అయితే తెలివి, బృహస్పతి దేవతల గురువు, ఐదు అంటే మాటకవి, కమ్యూనికేషన్స్ మిస్. సో ఏ నంబర్ మిస్ అయ్యిందో నేను మీ పేరు, డేట్ ఆఫ్ బర్త్ చెక్ చేసి పేరులో చిన్న చిన్న మార్పులు చేసి నేమ్లో ఒక నంబర్, లక్కీ స్టోన్ ద్వారా ఇంకొక రెండు నంబర్లు. సో లక్ లక్ అనేది చాలా బ్యాడ్ ఉంటే త్రీ స్టోన్స్ చెప్తాను, యావరేజ్గా ఉంటే టూ స్టోన్స్ చెప్తాను. ఈ స్టోన్స్ వెండిలోనే వేసుకోవాలి, మెడలోనే వేసుకోవాలి. ఈ స్టోన్స్ వేసుకోవడం వల్ల మన పుట్టుకలో లేని శక్తి, మిస్ అయిన శక్తి మనకు ఎంటర్ అవుతుంది. డబ్బులో, పేరులో, కీర్తిలో బాగా రాణించేలాగా నేను ఇచ్చే కరెక్షన్ అండ్ లక్కీ స్టోన్స్ ఈ లోషు గ్రిడ్ ఫిల్ చేసిన వెంటనే ఆయుష్ పెరుగుతుంది. మన శత్రువులు మనకు దూరంగా వెళ్తారు, మిత్రులు దగ్గరగా వస్తారు, చేసే ప్రతి పనిలో విజయం ఉంటుంది. సో లైఫ్ లాంగ్ సక్సెస్ సాధించాలంటే Take my appointment and meet me personally. So చాలామందికి అసలు వాళ్ళ పేరు ఎలా ఉంది, చాలామంది కష్టాలకి బాధలకి కారణము డేట్ ఆఫ్ బర్త్ అనుకుంటున్నారు. డేట్ ఆఫ్ బర్త్ మీరు వాడుకోకపోవడం అని అర్థం కావట్లేదు. ఏ డేట్లో అయినా ఎనర్జీ ఇంత ఉంటుంది. మనం తీసుకోవడానికి దానికి మ్యాచింగ్గా నామం, నామాలు అంటే దేవుడి ప్రతిరూపాలు. సో డేట్ ఆఫ్ బర్త్లో ఎనర్జీ బయటికి తీయాలంటే పేరు బాగుండాలి. పేరు బాగాలేకపోతే సక్సెస్ రాదు. సో మీ పేరులో వైబ్స్ బాగున్నాయా లేదా ప్రపంచంలో ఎవరు మీకు చెప్పరు, మీరు ఆఫీస్కి వెళ్ళి ఫీజు కట్టే వరకు. అండ్ నాకు తెలిసి ఇప్పుడు రెండు వేల మంది పైన ఫేక్ న్యూమరాలజిస్టులు వారం రోజులు నేర్చుకుని పది రోజులు నేర్చుకుని ఆఫీసులు పెట్టిన వాళ్ళు ఉన్నారు. పదేళ్ళుగా కనపడే వాళ్ళు కూడా అసలు నంబర్ సరిగ్గా పెట్టట్లేదు, రాంగ్ కరెక్షన్స్ ఇస్తున్నారు. సో మీ పేరు బాగుంది లేదు నేను చెప్తాను. మీ full name, calling name, date of birth, నేను ఇచ్చే నంబర్స్ స్క్రీన్లో ఉండే ఐదు నంబర్లో ఏ నంబర్ కన్నా ఒక్క నంబర్కే పెట్టండి, లేదా నంబర్స్ రాసుకోండి. నా personal WhatsApp number double nine five double one nine seven one nine eight, double nine five double one nine seven one nine eight. Second number double nine double six zero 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 three one seven, double nine double six triple zero three one seven. WhatsApp చేసినప్పటి నుంచి రిప్లై రిప్లై దయచేసి పెట్టకండి. ట్వంటీ ఫోర్ అవర్స్ లోపల ఒకరికి పది, ఒకరికి ఇరవై, ఒకరికి ముప్పై, ట్వంటీ ఫోర్ అవర్స్ లోపల రిప్లై ఇస్తాను. మీ పేరు బాగుందని వస్తే మీరు లక్కీ. మీ పేరు బాగాలేకపోతే ఏ నంబర్ బాగాలేదు, దానివల్ల మీకు ఎలాంటి ఇబ్బందులు ఆపదలు వస్తాయో వాయిస్ ఇస్తాను. బాగలేని వాళ్ళు లేట్ చేయకుండా వెంటనే నా అపాయింట్మెంట్ బుక్ చేసుకోండి. రాంగ్ నంబర్స్ ఉంటే life will become miserable and లైఫ్లో సెకండ్ ఛాన్స్ లేదు. సో రాంగ్ నంబర్స్ ఉన్నవాళ్ళు take my appointment. This one visit will change your life.